అది పంతొమ్మిది వందల ఐదో సంవత్సరం. ప్రయాగ్రాజ్లో కుంభమేళ మొదలయ్యే సమయం. చుట్టుపక్కల ఊళ్ల నుంచి భక్తులు, సాధువులు అలహాబాద్ వైపు వేలాదిగా తరలివస్తున్నారు. రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోయి ఉన్నాయి. అన్ని రైళ్లు కిక్కిరిసిపోయాయి. అదే సమయంలో బెనారస్ నుంచి అలహాబాద్ వెళ్లే ప్యాసింజర్ రైలు నిర్ణీత సమయానికే నడుస్తోంది. ఆ రైల్లో అన్ని రకాల ప్రయాణికులు ఉన్నారు. వారిలో కొందరు యాత్రికులు, కొందరు వ్యాపారవేత్తలు, ఇంకొంతమంది సామాన్య ప్రజలు కూడా ఉన్నారు. అదే ట్రైన్లో మూడో కంపార్ట్మెంట్లో ఒక మూలన ఒక నాగసన్యాసి కూర్చుని ఉన్నాడు. తలపై పాగా, శరీరంపై బూడిద ధరించి ప్రశాంతంగా యోగాసనంలో కూర్చుని ఉన్నాడు. అతని దగ్గర ఒక చిన్న బ్యాగ్, కమండలం మాత్రమే ఉన్నాయి. ధ్యానం చేస్తున్నట్టు కనులు మూసుకున్నాడు. అయితే ఆ రైలు వెళ్లే మార్గంలో ఒక స్టేషన్ దగ్గర ఆగింది. అప్పుడు టికెట్ కలెక్టర్లు వచ్చి అందరి టిక్కెట్లు చెక్ చేయసాగారు. అలా అందరి టికెట్స్ని చెక్ చేస్తూ చేస్తూ నాగసన్యాసి దగ్గరకు వచ్చారు. ఆయన వచ్చి ఆ సన్యాసి వైపు చూసి, బాబా, మీ టికెట్ చూపించండి అన్నాడు. అప్పుడు ఆ నాగసాధువు నెమ్మదిగా కళ్ళు తెరిచి, నేనిక్కడి నుండి కుంభమేళాకు వెళ్ళాలి అన్నాడు. అప్పుడు ఆ టికెట్ కలెక్టర్ కఠినమైన స్వరంతో ఇలా అన్నాడు, ఇక్కడ టికెట్ లేకుండా ప్రయాణం చెయ్యకూడదు, మీరు వెంటనే దిగిపోవాలి అని. ఆ సన్యాసి ప్రశాంతమైన స్వరంతో ఇలా చెప్పాడు, ఈ బండి నన్ను వెళ్ళాలి అనుకునే స్థానానికి తీసుకువెళుతుంది. ఆ మాటలు విన్న ఆ టికెట్ కలెక్టర్కు విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే ట్రైన్ గార్డుకు ఫోన్ చేసి, ఇక్కడ ఒక సన్యాసి టికెట్ లేకుండా ప్రయాణిస్తున్నాడు, ఈయనని దింపిన తర్వాతే ట్రైన్ కదల్చు అని చెప్పాడు. వెంటనే ఆయన ఆ సన్యాసిని ట్రైన్ నుంచి కిందకు దిగాలని గట్టిగా అరిచాడు. అయితే అతనితో పాటు ఉన్న మరో వ్యక్తి సన్యాసితో, బాబా కిందికి దిగిరండి అని చెప్పి, స్వామి టికెట్ లేకుండా ప్రయాణించడం నిబంధనలకు విరుద్ధం అని చెప్పాడు. అప్పుడు ఆ నాగసన్యాసి గట్టిగా ఊపిరి పీల్చుకుని, సరే, ఏం జరగాలో అది జరుగుతుంది అన్నాడు. కానీ సిబ్బంది ఆయన మాటను కనీసం వినకుండా ఆయనను బలవంతంగా రైలు నుంచి దింపేశారు. సన్యాసిని ట్రైన్ నుంచి దింపేసి వెంటనే దిగగానే గార్డు విజిలూది రైలును నడపమని డ్రైవర్కు సిగ్నల్ ఇచ్చాడు. రైలును ఇక ఆలస్యం చేయకుండా నడిపేందుకు డ్రైవర్ ఇంజన్ స్టార్ట్ చేశాడు. అయితే ఏదో వింత జరిగినట్టుగా ఆ ట్రైన్ ఇంజన్ స్టార్ట్ అవ్వలేదు. అదేంటో మరి, అప్పటిదాకా చక్కగా ఎటువంటి అంతరాయం లేకుండా సాగిపోతున్న ట్రైన్ ఈ స్టేషన్ నుంచి వెళ్లడానికి మాత్రం మొరాయిస్తుంది. డ్రైవర్ మరోసారి స్టార్ట్ చేయడానికి ప్రయత్నించాడు, కానీ వీలు పడలేదు. దీంతో ట్రైన్లో ఉన్న ప్రయాణికులంతా చాలా ఆందోళనకు గురయ్యారు. ప్రజలు కిటికీల గుండా తొంగి చూడసాగారు, అసలేం జరుగుతుందా అని. అయితే ట్రైన్ డ్రైవర్ ఇంజన్ను చూసి ఇంజన్లో ఎలాంటి లోపం లేదు అన్నాడు. అసలు ఎటువంటి సమస్య లేదు, కానీ రైలు ఎందుకు కదలడం లేదో అర్థం కావడం లేదు అన్నాడు. నాగసన్యాసిని కిందికి దించేసి ఆ టికెట్ కలెక్టర్ ఎవరికీ ఏం ఎవరికీ ఏమీ అర్థం కావడం లేదు. ఓ పక్క అప్పటికే ఆలస్యమవుతోంది. అందరూ గోల చేయడం మొదలుపెట్టారు. కంపార్ట్మెంట్లలో కూర్చున్న ప్రయాణికులందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అసలేం జరిగి ఉంటుంది, రైలు ఎందుకు ముందుకు నడవడం లేదు అని. అప్పుడు ఆ కంపార్ట్మెంట్లో ఉన్న ఒక వ్యక్తి అన్నాడు, ఈ బండిలో ఒక నాగసన్యాసి ఉన్నాడు. టికెట్ లేని కారణంగా అతన్ని బలవంతంగా కిందికి దించేశారు. బహుశా ఇది దాని ఫలితమే కావచ్చు అని చెప్పాడు. నాగసాధువులు సామాన్యులు కాదని, వారిని ఇలా చెయ్యడం అశుభమని ఆ ట్రైన్లో ఉన్న ఒక వృద్ధురాలు చెప్పింది. ఇంతలో ఆ ట్రైన్లో ఉన్న ఒక యువ ప్రయాణికుడు ధైర్యం చేసి టికెట్ కలెక్టర్తో అన్నాడు, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. వెంటనే ఆ నాగసాధువును తిరిగి ట్రైన్లో కూర్చోమని చెప్పండి, అప్పుడైనా ట్రైన్ కదులుతుందేమో అని చెప్పాడు. అప్పుడు ఆ టికెట్ కలెక్టర్ ఆ కుర్రాడితో, ఇదంతా మూఢనమ్మకం, ఎక్కడైనా ఎవరినైనా దింపేస్తే ట్రైన్ ఆగిపోతుందా అన్నాడు. ఇక ఆలస్యం చేయకుండా ఆ రైలు యొక్క గార్డు మరియు డ్రైవర్ మొత్తం ఇంజన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. వారికి అందులో ఎటువంటి లోపం కనపడలేదు. ఇంజన్ మొత్తం సరిగ్గానే ఉంది, కానీ ఎందుకు స్టార్ట్ అవ్వడం లేదో ఎవ్వరికీ అంతు చిక్కలేదు. ఈ విషయం నెమ్మదిగా స్టేషన్ మాస్టర్కు చేరింది. వెంటనే ఆయన కూడా వచ్చి మొత్తం తనిఖీ చేశాడు. అయితే ఏ నాగసాధువునైతే కిందకు దింపేశారో ఆయన ఆ ప్లాట్ఫామ్ చివర కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు. ఇది అక్కడ ఉన్న ఒక వ్యక్తి చూసి వెంటనే స్టేషన్ మాస్టర్ దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఏ స్వామినైతే ఈ ట్రైన్లో నుంచి దింపేశారో ఆ బాబా ఇక్కడ కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు. మీరు వెళ్ళి ఆయనని క్షమాపణ కోరి తిరిగి ట్రైన్లో కూర్చోపెడితే కానీ ఈ ట్రైన్ కదిలేలా లేదు అని చెప్పాడు. వెంటనే ఆ స్టేషన్ మాస్టర్ ధ్యానం చేస్తున్న ఆ సాధువు దగ్గరకు వెళ్ళి ఆయన కాళ్లకు నమస్కరించి, స్వామి, తప్పైపోయింది, క్షమించండి. మా వాళ్ళు చేసిన తప్పుకు నేను క్షమాపణ కోరుతున్నా. మీరు వచ్చి మీ స్థానంలో కూర్చోండి అన్నాడు. అప్పుడు స్వామీజీ నెమ్మదిగా కళ్ళు తెరిచి, నేనే తప్పు చెయ్యలేదు, మీ వాళ్లే నన్ను బలవంతంగా కిందికి దింపేశారు. ఇప్పుడు మీరు చెబుతున్నారు కాబట్టి నేను ట్రైన్ ఎక్కుతున్నాను అని చెప్పి ట్రైన్లోకి ఎక్కారు. ఆ తర్వాత ట్రైన్ స్టార్ట్ చేయగా అదేదో మంత్రం వేసినట్టుగా వెంటనే స్టార్ట్ అయిపోయింది. అక్కడ ఉన్న అందరూ కూడా ఈ విచిత్రం చూసి నోరెళ్లబెట్టేశారు. వచ్చింది ఎవరో కాదు, స్వయంగా దేవుడేనేమో అని అనుకున్నారు. ఇక ఒక్క నిమిషం కూడా ఆలస్యం చెయ్యకుండా అందరూ వెళ్లి స్వామీజీ కాళ్లకు మొక్కడం మొదలుపెట్టారు. అందరూ తమ తమ సమస్యలను చెప్పడం మొదలుపెట్టారు. అలా అందరి సమస్యలని విన్న స్వామి ఆ తర్వాత వారితో అన్నారు, నాయనా, నేను కూడా మీలాగా ఒక మామూలు ప్రయాణికుడిని మాత్రమే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవ్వరికీ ఎటువంటి పరిస్థితిలో అన్యాయం చెయ్యవద్దు. ప్రతి వ్యక్తి తన పని తాను చేసుకుపోవాలి అని చెప్పాడు. అలా కొద్దిసేపటి తర్వాత ఆ రైలు అలహాబాద్ స్టేషన్కు చేరుకోవడంతో అందరూ ట్రైన్ దిగారు. అయితే అక్కడున్న అందరి మదిలోనూ ఒకే ప్రశ్న ఉంది, అసలు ఆ నాగసాధువు ఎవరు?
అసలు ఆ సాధువు వలనే ఈ రైలాగిందా లేక యాదృచ్ఛికంగా జరిగిందా అని. ఆ నాగసాధువు నెమ్మదిగా రైలు దిగి కుంభమేళా వైపు వెళ్లసాగారు. అతని చుట్టూ జనసమూహం ఉంది. అతని ముఖ తేజస్సు ప్రజ్వలంగా వెలిగిపోతుంది. ఆయన వెళుతూ ఉంటే దారి పొడవునా ప్రజలు తమంతట తాముగా స్వామికి దారి ఇస్తున్నారు. మీకు తెలుసా, ఆ station master, ticket collector, guard అక్కడే ఉన్న జనసమూహంలోనే ఆయనను అనుసరించారు. వారందరూ కూడా ఆ స్వామి దగ్గరకు వెళ్ళి, స్వామీజీ, దయచేసి మమ్మల్ని క్షమించండి, మాకు తెలియకుండానే మేము మీ పట్ల అగౌరవంగా ప్రవర్తించాము అన్నాడు. అప్పుడు ఆ సాధువు చిరునవ్వు నవ్వి, నేనెవరనేది ముఖ్యం కాదు, కానీ జీవితంలో ఎవ్వరినీ అర్థం చేసుకోకుండా శిక్షించడం నీ కర్మ ఫలితమే తప్ప నా శక్తుల వల్ల కాదని గుర్తుంచుకోండి అని చెప్పాడు. స్టేషన్ మాస్టర్ ఆ స్వామికి నమస్కరించి, అయ్యా, మన కర్మలకు ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశం మాకు ఎప్పుడైనా దొరుకుతుందా అని అడిగాడు. సన్యాసి ఆయనకిలా జవాబిచ్చాడు, ప్రతి పని యొక్క లెక్క సకాలంలోనే తెలుస్తుంది. చిత్తశుద్ధితో పశ్చాత్తాపపడితే అందరికీ తప్పక మోక్షం లభిస్తుంది అని చెప్పారు. అక్కడే ఉన్న సాధువులందరూ కుంభమేళా జరిగే ప్రధాన ఘాట్ వద్దకు చేరుకున్నారు. అప్పటికే అక్కడ నాగవర్గానికి చెందిన పలువురు సాధువులు గుమిగూడి ఉన్నారు. ఈ స్వామీజీ ఎప్పుడైతే వచ్చారో అక్కడే ఉన్న మిగిలిన నాగ సాధువులందరూ కూడా ఆయనకు స్వాగతం పలికారు. అందులో ఉన్న ఒక సన్యాసి ఈయనతో అన్నాడు, స్వామి, మీరు మీ ప్రయాణాన్ని పూర్తి చేశారు కదా, కానీ ఇప్పటికీ మీ కళ్లలో కొన్ని అపరిష్కృత ప్రశ్నలున్నట్టుగా నాకు అనిపిస్తుంది. మీరు కుంభమేళా కారణంగా ఇక్కడకు వచ్చారా, లేక మరేదైనా ప్రయోజనం కోసం వచ్చారా అని అడిగాడు. అప్పుడు ఆ నాగ సన్యాసి ఇలా చెప్పాడు, ఈసారి కుంభమేళాలో స్నానం చేయడానికి మాత్రమే రాలేదు, ఆత్మశుద్ధికి కూడా వచ్చాను. నా దారిలో నిలిచిన అడ్డంకి దీనికి ఒక సంకేతం అన్నాడు. మరో సన్యాసి వెంటనే, సంకేతం ఏంటి అని అడిగాడు. సన్యాసి లోతైన శ్వాస తీసుకుని, ఈ ప్రపంచం మొత్తం కూడా కర్మల వల్ల బంధించబడిందని, కానీ ప్రజలు తమ చర్యలను మరచిపోయి ఇతరులను నిందిస్తారని చెప్పాడు. నేనైతే కావాలని ఆ ట్రైన్ని ఆపలేదు. ఇలా జరిగితేనే కదా ప్రజలకు తప్పు ఏదో ఒప్పు ఏదో తెలిసేది, అందుకే అలా జరిగింది అని ఆ సన్యాసి చెప్పారు. అక్కడున్న అందరూ కూడా ఆ సన్యాసిని చూసేందుకు పోటెత్తారు. స్వామీజీ, మన కర్మల ఫలితాలు మనకు అందుతాయా అని ఒకతను అడిగాడు. అప్పుడు స్వామి చిరునవ్వు నవ్వి, ప్రతి వ్యక్తి తన కర్మ ఫలాలను పొందుతాడు, కానీ ఎవరైతే తన కర్మను సకాలంలో సరిదిద్దుకుంటాడో అతనికి మాత్రమే మోక్షం లభిస్తుంది అని చెప్పాడు. అలా ఎంతో ఓపికగా అందరి సమస్యలను తెలుసుకుని అందరికీ ఉపదేశం చేశారు నాగసాధు. ఇక చివరిగా స్వామీజీ, ఇప్పుడు నా సమయం పూర్తయింది, ఈ కుంభమేళాతో నా చివరి కర్మ పూర్తయింది అని చెప్పి అక్కడి నుంచి లేచి మెల్లగా జనంలోకి వెళ్లి మాయమైపోయాడు. అతని ఆచూకీ కోసం ప్రజలు ఎంతగా ప్రయత్నించినా కూడా వారికి ఆయన ఆచూకీ మాత్రం లభించలేదు. అయితే ఆ ఘటన జరిగిన తర్వాత ఆ రైల్లోని ప్రయాణికులు, సిబ్బంది జీవితాల్లో మార్పులు చోటు చేసుకున్నాయి.
స్టేషన్ మాస్టర్ ఆ రైల్లో ఉండే ప్రతి పేదవాడిని ఇబ్బంది పెట్టను అని టికెట్ కలెక్టర్తో కలిసి ప్రతిజ్ఞ చేశారు. ఇకపై ఎప్పుడూ నేను ఎవరినీ అకారణంగా ఆపను అన్నారు. ప్రతి వ్యక్తి వెనుక ఒక కథ ఉంటుంది. అక్కడున్న ప్రజలందరూ తమ జీవితంలో సన్యాసి చెప్పిన మాటలను స్వీకరించారు. అయితే ఆ కుంభమేళా తర్వాత రైలు సిబ్బంది, ముఖ్యంగా station master, guard, ticket collector గుండెల్లో ఇంకా అశాంతిగా అనిపిస్తూనే ఉంది. స్వామివారి మాటలు వారి మనసును కదిలించాయి. ప్రతి చర్యకు సంబంధించిన లెక్కలు సకాలంలో అందుతాయి అన్న వారి మాటలు వీరి చెవిలో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. అయితే టికెట్ కలెక్టర్ రఘు తన భార్యతో, మేము చేసింది కరెక్టేనా? ఆ సన్యాసిని రైలు నుంచి దింపి పెద్ద పాపం చేశాం. ఇప్పుడు ప్రతి రాత్రి అతని కళ్ళు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి అన్నాడు. అప్పుడు అతని భార్య, మీరు నిజంగా తప్పు చేసినట్టు మీకు అనిపిస్తే క్షమాపణ చెప్పడానికి వెనకాడవద్దు, వెళ్ళి క్షమాపణ అడగండి అని చెప్పింది. ఇక ఆలస్యం చేయకుండా అందరూ అనుకుని ఆ స్వామిని కలిసి క్షమాపణ కోరాలని నిర్ణయించుకున్నారు. స్టేషన్ మాస్టర్ అందరితో, ఆ స్వామీజీని వెతకాలి, బహుశా వారి ఆశీర్వాదాలు మన ఆత్మలను శుద్ధి చేస్తాయి. వారంతా కలిసి బయలుదేరి కుంభమేళాలో ఎక్కడైతే ఆ స్వామీజీని చివరిసారిగా చూశారో ఆ ఘాట్ వద్దకు వెళ్లారు. ఆ ఘాట్ వద్ద సాధువు గురించి ఆరా తీయగా వారికి ఎలాంటి సమాచారం అందలేదు. కానీ అక్కడే ఉన్న ఒక ముసలి నావికుడు వారితో చెప్పాడు, చివరిసారిగా ఆయనను గంగానది దాటి ఆ అడవి వైపు వెళ్లడం చూశాను అని. ఆయన సామాన్యుడు కాదు, మీరక్కడకు వెళ్లలేరు అని చెప్పాడు. ఎంత చెప్పినా వినకుండా వారు ముగ్గురు కలిసి ఒక పడవ తీసుకుని ఆయన మాట విని గంగానదిని పడవలో దాటి అక్కడ ఉన్న దట్టమైన అడవికి చేరుకున్నారు. అడవిలోకి అడుగు పెట్టగానే వాతావరణం మారిపోవడం మొదలైంది. అక్కడ గాలిలో వింత నిశ్శబ్దం, సన్నని భయానక ప్రతిధ్వని వినిపించాయి. స్టేషన్ మాస్టర్ వారితో, ఇది సరైన నిర్ణయమే అంటారా? మనం ఇక్కడికి రాకుండా ఉండాల్సిందేమో కదా అన్నాడు. దానికి టికెట్ కలెక్టర్, మనమేం తప్పు చెయ్యలేదు, క్షమాపణలు చెప్పడానికి మాత్రమే కదా వచ్చాము అన్నాడు. ఇంతలో వారి ప్రయాణంలో అడవి మధ్యలో ఒక పెద్ద చెట్టు కింద ఆ సన్యాసి ధ్యానంలో ఉండడం చూశారు. ఒక దివ్య తేజస్సు ఉన్న మహర్షిలా వారికి ఆయన కనిపించారు. ఆయన చుట్టూ ఏదో వలయం ఉన్నట్టుగా ఉంది. స్టేషన్ మాస్టర్ మిగతా సిబ్బంది వెంటనే ఆయన వద్దకు వెళ్లి నమస్కరించారు. గార్డు వణుకుతూ సన్యాసితో, స్వామి, మేము చాలా పెద్ద తప్పు చేశాము, దయచేసి మమ్మల్ని క్షమించండి అన్నాడు. సన్యాసి నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఆయన వారితో ఇలా అన్నాడు, మీ నేరం నా వలన వచ్చింది కాదు, మీ కర్మల నుండి వచ్చింది. మీరు చిత్తశుద్ధితో పశ్చాత్తాపపడితే అన్ని కర్మల నుండి విముక్తి పొందుతారు. అందరికీ అది సాధ్యమే అన్నారు. స్టేషన్ మాస్టర్ ఇది విని కన్నీటి పర్యంతమయ్యాడు. స్వామిగారు, మా పాపాలకు ప్రాయశ్చిత్తం ఎలా చెయ్యాలో చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆయన, గంగానది మీలోని అన్ని పాపాలను కడిగివేస్తుందని చెప్పాడు. కానీ నిజమైన ప్రాయశ్చిత్తం ఎప్పుడొస్తుంది అంటే ఎప్పుడైతే తమ చర్యలను మార్చుకుంటారో అప్పుడే వస్తుంది అని చెప్పారు సన్యాసి. ఇతరుల పట్ల దయ చూపండి, ప్రతి వ్యక్తికి అవసరమైన సహాయం అందించండి, మీ పశ్చాత్తాపానికి ఇదే మార్గం అని చెప్పారు. ఇక స్వామీజీ దగ్గర సెలవు తీసుకుని వెనక్కి వెళ్లడానికి బయలుదేరారు. అయితే వారు తిరిగి వెళ్లేటప్పుడు అడవిలో వారికి ఒక క్లిష్టమైన పరిస్థితి ఎదురైంది. బలమైన ఈదురుగాలులు వీయడంతో అక్కడ రోడ్డు ధ్వంసమైంది. ఎక్కడ చూసినా దట్టమైన చీకటి. స్టేషన్ మాస్టర్ మాట్లాడుతూ, మనం ఇరుక్కుపోయాం, స్వామీజీ మార్గదర్శకత్వం లేకుండా మనం బయటకు వెళ్లడం అసాధ్యం అన్నాడు. వారు నెమ్మదిగా ఊపిరి పీల్చుకుంటూ, బాబా బోధించినట్టే మనం ఇప్పుడు చెయ్యాలి, ఓపికగా ఉండి ఇతరులకు సహాయం చెయ్యండి అని చెప్పారు కదా, మనం ఒకరి సాయంతో ఒకరు బయటపడే మార్గాన్ని కనిపెడదాం అనుకున్నారు. అలా ఆ కష్టమైన మార్గంలో వెళ్లడం మొదలుపెట్టారు. ఎవరైనా పడిపోతే మరొకరు వారిని పట్టుకోవడం, సహాయం చేసుకోవడం, ఇలా వారి ప్రయాణం సాగింది. ఆ అనుభవం వారికి కొత్త పాఠం నేర్పింది. నిజమైన మానవత్వం అంటే ఏంటో వారికి అర్థమైంది. చివరికి తెల్లారేసరికి అడవి నుంచి బయటకొచ్చారు. ఆ సంఘటన తర్వాత వారి జీవితాలు పూర్తిగా మారిపోయాయి. టికెట్ కలెక్టర్ పేద ప్రయాణికులకు సాయం చేయడం మొదలుపెట్టాడు. గార్డు ప్రతి పేదవాడి మీద దయ చూపడం నేర్చుకున్నారు. స్టేషన్ మాస్టర్ ప్రతి ప్రయాణికుడిని సమానంగా చూడడం ప్రారంభించారు. కొన్నేళ్ల తర్వాత వారంతా తిరిగి ప్రయాగ్రాజ్ స్టేషన్లో కలుసుకున్నారు. అయితే ఈసారి వారు కలిసినప్పుడు అక్కడి స్టేషన్ సమీపంలో ఒక కొత్త ఆలయం నిర్మించి ఉండడం వారు గమనించారు. అది ఆ నాగసన్యాసి జ్ఞాపకార్థం నిర్మించినట్టు స్థానికులు తెలిపారు. అప్పుడు వారు ఆ గుడికి వెళ్లి ఆ సన్యాసి పాదాలకు నమస్కరించారు. ఇప్పుడు మనసు తేలికైందని వారికి అర్థమైంది. ఇది కేవలం కర్మ ప్రాయశ్చిత్తాల కథ మాత్రమే కాదు, జీవితాలను మార్చడానికి ఇతరుల పట్ల దయాగుణాన్ని పెంపొందించుకోవాలి అనే దీని సందేశం. ఆ సన్యాసి పేరు లేదా గుర్తింపు ఒక మిస్టరీగా అనిపించవచ్చు, కానీ ఆయనిచ్చిన సందేశం ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుంది. కర్మను మించిన మతం లేదు అని అర్థమైంది కదా. మా ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరోసారి మరో వీడియోలో మనం కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్తే.